శ్రీవారి పాదాల చెంత ముంతాజ్ హోటల్ అని దానిని రకరకాలుగా పేర్లు మార్చి 7 స్టార్ హోటళ్లను నిర్మించడం తిరుమల Tirupati పవిత్రతను దెబ్బతీయడమేనని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామి శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. Tirupati లీలామహల్ కూడలిలో ఆదివారం సాయంత్రం ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ మరియు అభయహస్త గోవింద సేవా మండలి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామి శ్రీనివాసానంద సరస్వతి మాట్లాడుతూ శ్రీవారి పాదాల చెంత ముంతాజ్ హోటల్ నిర్మించడాన్ని తప్పుబట్టారు. అనేకసార్లు ప్రభుత్వం దృష్టికి, టీటీడీ యాజమాన్యం దృష్టికి ఈ కట్టడ నిర్మాణాన్ని ఆపేయాలని విన్నవించుకున్నప్పటికీ ఫలితం శూన్యమన్నారు. పైగా ముంతాజ్ హోటల్ పేరు మార్చి వివిధ నామకరణాలతో 7 స్టార్ హోటళ్లు నిర్మించడం మూలంగా తిరుమల Tirupati పవిత్రతకు భంగం కలిగే అవకాశం ఉందన్నారు. ముంతాజ్ హోటల్కు ఇచ్చిన జీవోను ఉపసంహరించుకునేలా ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలని సోమవారం ఉదయం అలిపిరి పాదాల నుండి తిరుమల వరకు మెట్లకు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో విజయవాడకు చెందిన స్వామి నిర్వికల్పానందగిరి, ఒరిస్సాకు చెందిన స్వామి అఖండానంద సరస్వతి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామిని భక్తులు కొంగు బంగారంగా కోట్లాది మంది హిందువులందరూ కూడా ఆరాధించేటటువంటి స్వామివారి మన అలిపిరి పాదాల చెంత శేషాద్రి పర్వతం అంచున ముంతాజ్ హోటల్, అలాగే దాని పేరు మళ్ళీ ట్రైడెంట్ హోటల్ అని రకరకాల పేర్లతో మరి అక్కడ 7 స్టార్ హోటల్స్ అని నిర్మాణానికి కూటమి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం మరి హిందువులందరం కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం, చాలా బాధపడుతున్నాం. అన్నమయ్య తపస్సు చేసినటువంటి ప్రాంతం అది. రామానుజాచార్యుల వారు కూడా అక్కడ తపస్సు చేసినట్టుగా గోవిందరాజస్వామి వారి గాలిగోపురాన్ని దగ్గరుండి రామానుజుల వారు అక్కడే ఉండి అలిపిరి పాదాల చెంత దగ్గర నుండి ఆయన గాలిగోపురం కట్టినట్టుగా, అలాగే వెంకటేశ్వర స్వామి వారు ఏడుకొండల నుండి దిగేటప్పుడు శేషాద్రి పర్వతం గుండా దిగి అలిపిరి పాదాలు ఏదైతే స్వామివారి పాదాలుగా మనము నమస్కరించి ఆయన ఆశీస్సులు అందుకుంటున్నామో ఆ అలిపిరి పాదాల నుండి స్వామివారు తిరుచానూరు కానివ్వండి, అలాగే కపిలతీర్థం కానివ్వండి, వకుళమాత అమ్మవారి దగ్గరికి కానివ్వండి, శ్రీనివాస మంగాపురం అని నడిచి వెళ్ళేవారని మనకిక్కడ స్థల పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇంత దివ్యమైనటువంటి ఆ ప్రాంతం అంత పవిత్రమైనది. మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాం. గత 3 నెలలుగా అనేక ఉద్యమాలు కూడా చేసి చివరికి ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసి ప్రభుత్వం మమ్మల్ని నమ్మించి మేము మీ మాటలు అంగీకరిస్తాము, మీరు రండి మాట్లాడుకుందామని చెప్పి గత నెల ఫిబ్రవరి 18వ తేదీన సమయాన్ని కూడా ఇచ్చి మాట తప్పిపోయారు. మరి ఇటువంటి సందర్భంలో మేము చాలా బాధపడి ఇటువంటి దివ్యమైనటువంటి ఏడుకొండల అలిపిరి ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉండాలి తప్ప అక్కడ ఇంటర్నేషనల్ హోటల్స్ ఉండకూడదు. అలాంటి హోటల్స్ వస్తే మరొకటి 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 ఆ పవిత్రమైన ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికంగా ఉండేటటువంటి ఆ ప్రాంతం పూర్తిగా చెడిపోతుంది.
ప్రతి గవర్నమెంట్ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా. చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, వీళ్ళందరూ దీనిపైన ఒక మంచి నిర్ణయం తీసుకుంటే పార్టీ చిరకాలం ప్రజల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏ దేశంలో అయితే ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ ప్రశాంతత లోపించింది. ఉదాహరణ మన పక్కన చుట్టుపక్కల ఉన్న దేశాలు కావచ్చు, తర్వాత పాలస్తీనా అక్కడ కావచ్చు, హమాలీస్ కావచ్చు. ఏ దేశంలో ఈ రోహింగ్యాలు, ఈ ముస్లిమ్స్ ఉన్నారో అక్కడ ప్రశాంతత లోపించి ఈ అహింస అనేది ఎక్కువైపోతా, హింస ఎక్కువైపోతూ ఉంది, అహింస కనుమరుగైపోతూ ఉన్నది. కావున సక్రమంగా ఉండాలంటే ఇలాంటివన్నీ మన హిందూ క్షేత్రాల దగ్గర ఉండకూడదు. హిందువులు శాంతి స్వభావులు. హిందువులు ఎప్పుడూ ఇతరులపైకి పోరు, ఇతర మతాలను దూషించరు, వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేసుకుంటారు. వాళ్ళు వచ్చి ఎప్పుడైతే హిందువుల పక్కన ఉంటారో అక్కడ రెచ్చగొడుతూ అన్ని విధాలా పాడు చేస్తున్నారు.
ఈరోజు Tirupati లో జరుగుతున్నటువంటి ఈ హోటల్ కార్యక్రమానికి రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి స్వామీజీలందరూ కూడా వాళ్ళకి మా వంతు చిన్న సత్కారం చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి స్వాములందరూ కూడా ఈ అభయహస్త గోవింద సేవ మండలికి రావడం మా అభయహస్త గోవింద సేవ కమిటీకి చాలా సంతోషంగా ఉంది. నేను దాంట్లో ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. కాబట్టి స్వామీజీలందరూ కూడా ఈ Tirupati అల్లకల్లోలం కాకుండా ఉండాలంటే, ఈ పవిత్రంగా ఉండాలంటే, ఎప్పుడు ఇక్కడ విద్యపరంగా, ఆర్థిక పరంగా, భక్తి పరంగా ఉండాలంటే కొన్ని చెడు హోటల్స్ అన్నీ దూరంగా ఉండాలని వాళ్ళు చేస్తున్న కార్యక్రమం విజయవంతమయ్యేదానికి ఇంతకుముందు కూడా బోర్డు మీటింగ్లో హామీ ఇచ్చారు. మేము ఖచ్చితంగా దీన్ని రానియకుండా చేస్తామని, అది తొందరలో కూడా జరుగుతుంది. ప్రభుత్వం కూడా దానిపైన చర్యలు తీసుకుంటాడు. కానీ వీళ్ళు చేసే ప్రయత్నం విజయవంతం కావాలని మేము అభయహస్త గోవింద సేవ మండలి ద్వారా మేమందరూ తెలియజేస్తున్నాము.